ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలామందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలామంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు అవుతారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు అవుతారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనాపరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతులపైన మోకాళ్ళపైన ఉండాలి. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళపైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా చాలా చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇదిగో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుందన్నమాట. సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటివి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడుతూ ఉంటాయి. అందువలన మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారనమాట. అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వేగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. Not on the not simply basing on the horoscope అని. కాబట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మిధున రాశి, ఈ మిథు ఈ మిధున రాశి వారికి అందరినీ కూడా మనము బటర్ఫ్లైస్ అని అంటూ ఉంటాము. అంటే చంచలమైనటువంటి స్వభావం కలిగి ఉంటుంది. తరచూ వీళ్ళ లైఫ్ పార్ట్నర్స్ కానీ లేదా లవర్స్ కానీ మారడం కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క స్కల్ పైన ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త ఎక్కువగా తెలివితేటలతో ఓవర్ స్మార్ట్గా ఆలోచిస్తూ షేర్స్, స్పెక్యులేషన్స్ బిజినెస్లో లాభాలు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కుడి పిరుదు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి అదృష్టాన్ని కలిగి వస్తుంటుంది. అలాగే ఈ యొక్క నడుము పైన, అలాగే ఈ నా ఇక్కడ నడుము అటు కానీ ఇటు కానీ స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు బాగా కష్టపడ్డము, వాళ్ళు బాగా సంపాదించడము అనేటటువంటిది ఉంటుంది. ఇది మిధున రాశి యొక్క కేటగిరీలోకి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఇప్పుడు మిధున రాశి వారంతా కూడా ఆర్థికంగా మనకి ఇంకా పికప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు జూలై రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత అధికంగా వీళ్ళు సంపాదించడము అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ లోపల మనకి చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా మనం తీర్చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మిధున రాశి వారికి రావాల్సినటువంటి ఆస్తులన్నీ కూడా కుడికాలు బొటన వేలు కానీ కుడికాలు అడుగు అడుగున పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి వెంటనే రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి మనకి రాహువు అనేక రకాలుగా లబ్ధి చేస్తూ ఉంటాడు. కిరాణా షాప్ వ్యాపారాలు, ఆ తర్వాత చక్కగా ఈ యొక్క కిరాణా వ్యాపారంతో పాటు మనము ఈ డిపార్ట్మెంటల్ స్టోర్స్, హాస్టల్స్, ఫ్యాన్సీ స్టోర్లు. ఈ మధ్యకాలంలో చూడండి అందరూ బంగారు ఆభరణాలు వేసుకొని ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవాళ్ళు. తర్వాత ఎక్కువ కొంతమంది వస్తూ ఉంటారు. అది ఒళ్ళు నిండా బంగారం అనుకుంటారు, అదంతా డూప్లికేట్ బంగారం అనమాట. అది ఈ మధ్యన మాకు ఒక యాంకర్ అడిగింది, సార్ ఫుల్ గోల్డ్ వేసుకొని వచ్చాడు సార్ అంటే అది వన్ గ్రామ్ గోల్డ్ అమ్మా అన్నాం. ఆ వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అందువలన రైతులు ఈ యొక్క మిధున రాశి వారికి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మనకి ఈ ఈ యొక్క సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఎవరైతే మిధున రాశి వారికి మర్మాంగాల పైన పుట్టుమచ్చలు కంపల్సరీ ఉంటాయి, మరి అటువంటి పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మీరు చక్కగా రై బ్రహ్మాండమైనటువంటి వ్యాపార దక్షత అనేటటువంటిది ఉంటుంది. అండ్ మోస్ట్ రొమాంటిక్గా కూడా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము మంచి కమర్షియల్ క్రాప్స్ని పెంచండి రైతులు, దాంతో మనము నష్టపోకుండా ఉంటాము. అలాగే ఈ తల చివరన ఇటువైపు లెఫ్ట్ సైడ్ మనకి కనుక పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు విపరీతమైనటువంటి కాముకత్వం కలిగి ఉంటారు మిధున రాశి వాళ్ళు. సో అటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి చేసుకోవడానికి మొత్తం అది పెద్ద డిమాండ్ అన్నమాట. ఆ డిమాండ్ మనకి మనకి చాలా సామెతలు ఉంటాయండి.
అందువలన మనము ఈ ఇటువంటి ఈ రూపాయి కట్నం లేకుండా కూడా వివాహాలు చేసుకోవడానికి మనకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అనేకమైనటువంటి మోటు సామెతలు కూడా ఉన్నాయి ముస్లిమ్స్ మీద. ఇలా ఇలా ఇక్కడ కనుక ఈ అంగమైన పుట్టుమచ్చ ఉంటే తులం బంగారం ఇవ్వచ్చు అనేటటువంటి సామెత బాగా ఎక్కువ మందికి జనానికి వాడుకలో ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఆ కేటగిరీ అంతా కూడా మిధున రాశి లో పుట్టినటువంటి వాళ్ళకి ముస్లిమ్స్లో అది అప్లై అవుతుంది అనమాట. సో ఈ రకంగా మనము ఈ పుట్టుమచ్చ ఈ యొక్క మిధున రాశి ప్రభావం వలన మనం వ్యాపార దక్షత పెరుగుతుంది. అండ్ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బాగా పెరుగుతాయి. అండ్ పురోహిత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, రైతులకి కూడా వీళ్ళకి వివాహాలు కావడం లేదని మీరు అందరూ కూడా బెంగపడాల్సినటువంటి అవసరం లేదు. బ్రహ్మాండంగా మీకు కనుక జాగ్రత్తగా పరిశీలించుకోండి. ఎక్కువగా పురోహితులకి రైతులకి మర్మాంగం మీద పుట్టుమచ్చలు ఉంటాయండి చాలా మందికి ఎక్కువగా. సో అటువంటి వాళ్ళకి ఇమీడియట్ వివాహాలు అనేటటువంటివి జరుగుతాయి. ఏ పురోహితుడైతే లావుగా ఉండి నలభై మూడు నలభై సంవత్సరాలు అయినా సరే పెళ్లి కావట్లేదో అటువంటి వాళ్ళ అందరికీ కూడా చాలా మందిని అటువంటి వాళ్ళు మీకు కుడి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, కుడి తొడపైన పుట్టుమచ్చ ఉంటుంది. వాళ్ళు తండ్రులకు భయపడతారు సాధారణంగా. ఏమండి మీరండి మూర్తి గారు, మీరు ఏదైనా చెప్పేస్తారండి, మా నేను తండ్రి చాటు బిడ్డనండి, నేను పెళ్ళి పిల్లనివ్వరండి, ఉన్న శాస్త్రాన్ని చెప్పడానికి భయం ఏంటి? ఇప్పుడు we have మనకి ఎన్ని ఉన్నాయండి జాగ్రత్తగా చూస్తే ఓ పది పదిహేను ఆర్గన్స్ ఉంటాయి అంతే. దాని మీద ఉన్న పుట్టుమచ్చలు చెప్పడానికి ఇది ఏమైనా అశ్లీలత లేకపోతే ఏమిటిది? అండ్ ప్రతి వాడికి కావాలా ఈటింగ్ అండ్ మేటింగ్, ప్రతి వాడికి కావాలా? అక్కర్లేదని చెప్పమన్నామని ఒకటి చెప్పండి చూద్దాం. అవి అవి మాత్రం ఓపెన్గా ఎందుకు చెప్పడానికి ఎందుకు మీరు సిగ్గుపడతారు? No, this is very bad. ఒక టీచర్ పాఠాలు చెప్పేటప్పుడు మేము మరి స్టూడెంట్స్ దగ్గర స్టూడెంట్స్ సెక్స్ ఎడ్యుకేషన్ చెప్పేటప్పుడు మెడికల్ స్టూడెంట్స్ మేము సిగ్గుపడతామా? నో. సో జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ యొక్క మిధున రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. కాబట్టి పరిహారాలు ఏంటంటే ఈ యొక్క మిధున రాశి వారికి మీరు చక్కగా ఈ యొక్క నిమ్మకాయ డిప్ప ఒత్తులు తీసుకోండి. వీళ్ళకి చాలా మందికి వీపు మీద పుట్టుమచ్చ ఇలా పాములాగా ఉంటుందండి, వీళ్ళ కాలసర్ప దోషం ఉంటుంది. ఒకటి నిమ్మకాయ డిప్ప తీసుకుని దాని మీద చక్కగా దీప వేప నూనె పోయాలా, అందులో వేసి దీపారాధన చేయాలా. అమ్మవారికి ఎవరికి చేయాలా? మళ్ళా మామూలు ఈజీ ఈజీ అమ్మవారు కాదు, ధూమావతి అమ్మవారికి మాత్రం చేయాలా. ధూమ్ ధూమ్ ధూమావతి అయి నమః అంటూ ధూమావతి అమ్మవారికి చేసుకుని ఆ తర్వాత పేదలకి అన్నదానాలు చేయాలా. తర్వాత పేదలు, వికలాంగులు, తర్వాత సాధువులు, అనాథలు వీళ్ళకి చేయకపోతే మీ పూజలు ఫలించవు. కాబట్టి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, రాహవే నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. శుభమస్తు.